మహాకాల్ కారిడార్. సూర్యుడు అస్తమించగానే మహాకాల్ లోక్ కారిడారు ఒక అద్భుతంగా మారిపోతుంది. ఆ టైంలో లైటింగ్ వేసినప్పుడంతా చుట్టుపక్కలంతా గోల్డ్ కలర్లో చాలా బాగుంది. త్రిశూలంగా అలంకరించబడిన స్తంభాలు మరియు చిత్రాలపై లైట్స్ అంటే సున్నితమైన కాంతిని ప్రసరింపజేసి ఒక అద్భుతమైన వాతావరణం లాగా ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రకాశాన్ని పెంచుతుంది. భక్తులకు, పర్యాటకులకు ప్రశాంతమైన వాతావరణాన్ని అందిస్తుంది. రెండు ద్వారాలు ఉన్నాయి. ఒకటి త్రిశూల్ ద్వారం, ఒకటి నంది ద్వారం. త్రిశూల్ ద్వారంలో నూట ఎనిమిది ఇసుకరాయి స్తంభాలు అలంకరించబడి ఉంటాయి. ప్రతి ఒక్కటి త్రిశూలం డిజైన్తో చేయబడి శివుని వివిధ భంగిమలతో చెక్కబడి ఉంటుంది. ఈ కారిడార్లో ఒక సజీవ కాన్వాస్ నూట తొంభై రెండు విగ్రహాలు, యాభై మూడు కుడ్య చిత్రాలు మరియు నూట ఎనిమిది స్తంభాలతో అలంకరింపబడి ఉంటుంది. అన్ని పురాణ గ్రంథాల కథలను వివరిస్తాయి. భక్తులు మరియు కళా ఔత్సాహికులకు ఇక్కడ దృశ్యాలన్నీ కనువిందు చేస్తూ ఉంటాయి. గుడిలో రద్దీ తగ్గించడానికి వీలుగా ఈ ఈ కారిడార్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే వచ్చిన భక్తులు ఈ కారిడార్ చూస్తూ ఉంటారు. ఈలోపు కొంతమంది గుడికి వెళ్తూ ఉంటారు అన్నట్టు భాగంగా మొత్తం తొమ్మిది వందల కోట్ల ప్రాజెక్ట్ ఇది. కానీ పగల కంటే రాత్రిపూట, అది సాయం సంధ్య సమయంలో లైట్స్ వేసినప్పుడు ఆ కొన్ని క్షణాలు మాత్రమే బాగుంది. మిగతా అంతా మామూలుగా ఉంది. అంటే లైట్స్ వేసినప్పుడు అది బంగారు రంగులో మెరుస్తూ ఉన్నాయి అన్ని గోడలు, అన్ని విగ్రహాలు అన్నీ. మిగతా అంతా నార్మల్గానే ఉంది.